హాయ్ అండి, welcome back to my channel Padmajas Kitchen. ఈరోజు బెండకాయ టమాటా కర్రీ ఎలా చేయాలో చూద్దాం రండి. ఇది చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. బెండకాయ కర్రీ రైసు, చపాతీ దేనిలోకైనా బాగుంటుందండి. బెండకాయలో రిచ్ ఫైబర్, విటమిన్ సి కలిగి ఉండటమే కాక మేధాశక్తిని కూడా పెంచుతుంది. ఇప్పుడు ఈ టేస్టీ రెసిపీ ప్రాసెస్ చూద్దామా? బెండకాయ కర్రీ కోసం హాఫ్ కేజీ లేత బెండకాయల్ని తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి ఒక క్లాత్తో తడి లేకుండా తుడిచి సన్నని ముక్కలుగా కట్ చేసుకోండి. బెండకాయలను ఒకరోజు ముందే ఫ్రిడ్జ్లోంచి తీసి బయట పెడితే బెండకాయల్లో తేమ డ్రై అయ్యి మనం వండేటప్పుడు జిగురు లేకుండా ఉంటుంది. ఒకవేళ అప్పుడే తెచ్చిన బెండకాయలను వండాలనుకుంటే కట్ చేసిన బెండకాయ ముక్కల్ని నూనె వేయకుండా పెంకు పైన వేయించండి. అప్పుడు జిగురు లేకుండా బెండకాయ ముక్కలు విడివిడిగా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని దానిలో మూడు గిన్నెలు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత దానిలో వన్ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. తాలింపులు కొంచెం వేగిన తర్వాత రెండు ఆనియన్స్ని కట్ చేసి పెట్టుకున్న ముక్కలు వేసుకోండి. దానిలో నాలుగు పచ్చిమిర్చిని కూడా కట్ చేసి వేసుకుని కొంచెం కరివేపాకు వేసి అంతా ఒకసారి బాగా కలుపుతూ వేయించండి. ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత దానిలో వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు వేయించండి. ఇలా పూర్తిగా వేగిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు వేసుకోండి. ఇప్పుడు దీనిలో మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను కూడా వేసుకుని ఆనియన్స్, బెండకాయ ముక్కలు అన్నీ బాగా కలిసేటట్టు కలపండి. బెండకాయ ముక్కల్లో జిగురు ఉంటుంది కాబట్టి వెంటనే సాల్ట్ వేయకుండా బెండకాయ ముక్కలు జిగురంతా పోయే వరకు కలుపుతూ వేయించండి. ముక్కలు ఇలా విడివిడిగా అయ్యే వరకు వేయించి ఇప్పుడు మూత పెట్టి ఐదు నిమిషాలు మగ్గనివ్వండి. ఇప్పుడు మూత తీసి ఇలా మగ్గిన బెండకాయ ముక్కల్ని ఒకసారి కలిపి దానిలో two spoons salt, two spoons కారం, వన్ స్పూన్ ధనియాల పొడి వేసి కూరంతా బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇప్పుడు దానిలో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను వేసి అంతా పూర్తిగా ఒకసారి కలుపుకుని మూత పెట్టి ఐదు నిమిషాలు మగ్గనివ్వండి.
మధ్య మధ్యలో మూత తీసి అడుగంటకుండా కలుపుతూ టమాటా ముక్కలు మగ్గే వరకు ఉంచండి. టమాటాలు ఇలా పూర్తిగా మగ్గిన తర్వాత దానిపై కొంచెం కొత్తిమీర చల్లి మరొకసారి కలుపుకుని దించేయండి. అంతేనండి, సూపర్ టేస్టీ బెండకాయ టమాటా కర్రీ రెడీ అయిందండి. దీనిని చాలా సింపుల్గా త్వరగా చేసుకోవచ్చు. ఇదే మెథడ్లో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.